శ్రీ మంచాలమ్మ తల్లి, పాలేటి గంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ టి చదిపిరాళ్ళ మరియు కమలాపురం గ్రామం మధ్యలో వెలసినటువంటి మహాశక్తి పరాశక్తి అయినటువంటి శ్రీ మంచాలమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలు పూర్తయ్యాయి. ఈవేళ ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, కడప జిల్లా వారి జత. ఆ యొక్క మొదటి బహుమతి 4019 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3963 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని రేనాటి సాంబశివరాజు గారు, తాళ్ళపాక, రాజంపేట మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతిని గంగసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత 3504 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత 3483 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్ చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3416 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శీల సురేష్ రెడ్డి గారు, చిరాజ్పల్లి, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత 3078 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతులు సాధించిన వారు గుడి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాలి. మీ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ కమిటీ వారు కూడా అందరు కూడా రావాలి రెడీగా.